Basava Basappa Basavayya Basavaraja Basavesha Basava గురువే బసవ మహాప్రభువే Basava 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 Basava.
Hello, hi, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మనం విజిట్ చేసిన టెంపుల్ వచ్చేసి అందరికీ చాలా తక్కువ తెలిసి ఉంటుంది ఈ టెంపుల్ అయితే. సో టెంపుల్ నేమ్ వచ్చేసి శ్రీ కానవే బసవేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇది చాలా ఫేమస్ టెంపుల్, కాకపోతే చాలా తక్కువ మందికి తెలుసు ఈ టెంపుల్ అనేది. సో బెంగళూరులో చాలా ఫేమస్ ప్లేస్ వచ్చేసి Nandi Hills అని మీకు తెలిసే ఉంటుంది. Nandi Hills దగ్గరలోనే ఈ టెంపుల్ కూడా ఉంటుందన్నమాట. మేము బెంగళూరు వచ్చాక చాలాసార్లు అయితే Nandi Hills వెళ్ళడం జరిగింది. కాకపోతే ఈ టెంపుల్కి అయితే మేము ఎప్పుడూ వెళ్ళలేదు. బట్ రీసెంట్గా అయితే బెంగళూరులో మీకు బిఎంటీసీ బస్సెస్ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది కదా, వాళ్ళకి పర్ పర్సన్ వచ్చేసి 600 ఛార్జ్ చేసి మొత్తం 6 ప్లేసెస్ అనేది తిప్పుతారు. ఆ ప్లేసెస్లో ఇది వచ్చేసి టెంపుల్ ఇక్కడికి తీసుకొచ్చారు. ఆ రకంగా నాకైతే తెలిసింది. భోగనందీశ్వర స్వామి టెంపుల్ అని చెప్పేసి ఈ టెంపుల్ దగ్గరలో 3 కిలోమీటర్స్ దగ్గరలో ఉంటుంది. డిస్కవరీ విలేజ్ రిసార్ట్ పక్కనే ఉంటుందన్నమాట ఈ టెంపుల్ వచ్చేసి. చాలా serene, green and crowd free location అండి ఇదైతే మాత్రం. మీరు వెళ్ళారంటే స్పిరిచువల్ కామ్నెస్ని ఫీల్ చేయడానికి ఇది పర్ఫెక్ట్ స్పాట్ అని చెప్పుకోవచ్చు. చూసారు కదా, ఈ పేరులోనే ఉంది టెంపుల్ యొక్క స్పెషాలిటీ. ఇక్కడ టెంపుల్లో మీరు చూసినట్టయితే నంది విగ్రహం అనేది 15 ఫీట్ హైట్ అనేది ఉంటుంది. చాలా మెజెస్టిక్గా ఉంది విగ్రహం అయితే. ఈ టెంపుల్లోకి ఎంటర్ అవగానే ఒక రకమైన ఫీలింగ్ అండి, ఒక స్పిరిచువల్ ఫీలింగ్ చెప్పాలంటే. అండ్ నందీశ్వరుని ఇలా అయితే ఈ సైజులో నేను ఎప్పుడు చూడలేదు. మన వాళ్ళు ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా, కళ్ళు రెండు సరిపోలేదు, కళ్ళు నిండిపోయాయి చూస్తుంటే అని చెప్పేసి. నాకైతే అదే ఫీలింగ్ అండి. అండ్ ఇదే టెంపుల్లో నవగ్రహాలు కూడా ఉన్నాయన్నమాట. సో నవగ్రహాల చుట్టూ అయితే తిరగడం జరిగింది. అండ్ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి. ఇక్కడ ఉండే పెద్దవాళ్ళు అండ్ పంతులు గారు చెప్పడం బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, ఈ టెంపుల్ ఎప్పుడైతే కన్స్ట్రక్ట్ చేశారో అప్పుడైతే మనకి మోకాలు సైజులో ఉండేదంట నంది విగ్రహం. బట్ ఇప్పుడు చూసుకుంటే ఒక 15 ఫీట్ హైట్లో అయితే ఉంది. అక్కడ చిన్న బాబు కూర్చుని ఉన్నాడు కదా, చూస్తారు కదా, కంపేర్ చేసి చూడండి మీరే, అంత పెద్ద విగ్రహం అయితే మాత్రం నందీశ్వరుడిది.
మీరు శివాలయానికి వెళితే నందీశ్వరుడు ఉంటాడు. నందీశ్వరుడు యొక్క శృంగములలోంచి శివదర్శనం చెయ్యాలి. అసలు నందీశ్వరుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చెయ్యకుండా శివలింగం వంక దర్శనం చెయ్యకూడదు. మీకు ఏదో పట్టి పీడిస్తోంది, దోషం తెలియట్లేదు, ఎందువల్ల ఇలా అవుతోందండి అంటే దోషం పట్టుకోలేరు. ఎందుకు వస్తుందో తెలుసా? ఎక్కడో మహాత్ముల మనసు కష్టపెట్టడమో, లేకపోతే ఏదో చెయ్యకూడని దోషం ఏదో చేశారు, అది జాతకంలోకి దొరకదు, పీడిస్తూ ఉంటుంది. మీకు దొరకని దోషం పోవాలి అంటే ఒక్క నంది అభిషేకానికే పోతుంది.
ఈ టెంపుల్లో చిన్న ఇంట్రెస్టింగ్ బిలీఫ్ కూడా ఉందండి. ఏంటంటే మీకు అక్కడ కనిపిస్తుంది కదా, నందీశ్వరుడి కింద చిన్న కోడి విగ్రహం అయితే ఉంది. సో ఆ కోడి అంటే ఎప్పుడైతే అరుస్తుందో అప్పుడు నందీశ్వరుడు వచ్చేసి లేచి పరిగెడతారంట. And that marks the end of this era. ఇది ఒక సైన్ అని కూడా చెప్తారు ఇక్కడ ఉండే లోకల్స్. సో ఇక్కడ వచ్చేసి ఇంకో వండర్ఫుల్ విషయం ఏంటంటే మనకి ఇదే టెంపుల్లో వినాయకుడి టెంపుల్ ఒకటి, మల్లికార్జున స్వామి టెంపుల్ ఒకటి, భ్రమరాంబ దేవి టెంపుల్ ఒకటి, వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కూడా ఉన్నాయి ఇక్కడ. సో నాకు చాలా నచ్చింది ఈ టెంపుల్ అయితే మాత్రం. టెంపుల్ అట్మాస్ఫియర్ అయితే చాలా కామ్ అండ్ పీస్ఫుల్గా ఉందండి. మొత్తం రోడ్ సైడ్ కూడా మీరు చూసుకున్నట్టయితే చాలా గ్రీనరీతో మొత్తం ఒక ఫారెస్ట్ మధ్యలో ఉన్నట్టుంది ఈ టెంపుల్ అయితే. Nandi Hills వచ్చే ప్లాన్ ఏమైనా ఉంటే ఈ టెంపుల్ మాత్రం ఖచ్చితంగా విజిట్ చేసేయండి. ఓం నమ శివాయ. ఇంకేంటి మరి, ఇంకో మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. Please like, share and subscribe. Me comment అయితే యాడ్ చేయడం మర్చిపోకండి మరి.